హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి అలసందలతో చాట్ అయితే చూపించబోతున్నానండి. చాలా మంచి టేస్ట్తో పాటు ఈజీగా ప్రాసెస్ చూపిస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఈ వర్షాలు స్టార్ట్ అయ్యాయి, చల్లగా ఉంది. మనకి ఇలాంటి టైంలో ఏమైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది. బజ్జీలు అయితే ఎప్పుడు రొటీన్గా చేసుకుంటానే ఉంటాము, కానీ నేనైతే ఈరోజు ఈ విధంగా ఈ తెల్ల అలసందలతో అయితే నేను చాట్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నేను వన్ డే ముందర అయితే నానబెట్టుకున్నాను. టైం ఉంటే అలా చేసుకోండి, లేదు మనకి టైం లేదనుకుంటే at least three four hours అన్నా నానబెట్టుకోండి, ఓకేనా? ఇవి కాస్త తొందరగానే నానుతాయండి, ఎక్కువ దీనికి టైం అయితే పట్టదు, తొందరగానే నానిపోతాయి. అంతేకాకుండా దీన్ని మనం ఉడికించుకున్నా కూడా చాలా తొందరగా ఉడికిపోతాయి. సో ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. సో చూసారా, ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ నిండా అంటే ఒక పావు తీసుకున్నానండి, ఇంట్లో సరిపోయే విధంగా ఒక పావు తీసుకొని శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత నేను రాత్రే నానబెట్టేసుకున్నాను. నేను ఒకరోజు ముందే ఆలోచించేసుకొని ఇంకా నెక్స్ట్ డే చేసే ముందే నేను ఈ విధంగా చేసుకున్నాను. మీకు టైం లేకపోతే నేను చెప్పాను కదా, అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అయినా నానబెట్టేసుకోండి. ఇవి చాలా తొందరగా నానిపోతాయి, దీనికి టైం అవసరం లేదు, ఓకేనా? సో చూసారా, బాగా నేను శుభ్రంగా కడిగేసి నానబెట్టిన తర్వాత ఇది నెక్స్ట్ డే అండి. మొత్తం నీళ్ళు అయితే తీసేసాను. ఎంత మంచిగా అంటే అంత మంచిగా నానిపోయాయి. మనం అలా ఒత్తుతేనే తుంచుతున్నాయి, తునిగిపోతున్నాయి. సో చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఇందులో ఇది కుక్కర్ తీసుకోవాలి. దీనికి మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో బాయిల్కి కూడా ఎక్కువ టైం అవసరం లేదు. బాయిల్ చేసే ముందరైతే కాస్త నీళ్ళు అయితే దాంట్లో సరిపోయేంతనే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి నీళ్ళు అయితే, ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు దీనికి. అవి కాస్త మనకి మునిగితే చాలండి. దాని తర్వాత అందులో వన్ టేబుల్ స్పూను ఉప్పు అయితే వేస్తున్నాను, చూసే వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని పెట్టేసేయాలి. విజిల్స్ అయితే అట్లీస్ట్ మీరు టూ విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువ అవసరమే లేదు దీనికి. మనం ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే, నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే చాలా మెత్తగా అయిపోతాయి, గుజ్జు గుజ్జులాగా. సో మీరు తినలేరు, అందుకే టూ విజిల్సే రానివ్వండి. సో చూసారా, నేనైతే ఓన్లీ టూ విజిల్స్తోనే ఆఫ్ చేసేసాను. ఎంత మెత్తగా అయిపోయాయంటే అలా మనం ఒత్తగానే స్మూత్గా అయిపోయింది, అంత బాగుంది. సో ఈ విధంగా సో మీరు కూడా ఓన్లీ ఒక టూ విజిల్సే రానివ్వండి, అంతే చాలండి. తర్వాత వెంటనే ఈ విధంగా మీరు అదే వేడి నీళ్ళల్లో పెట్టద్దండి, తీసేయండి వెంటనే, లేకపోతే మళ్ళీ ఇంకాస్త అవి మెత్తగా అయిపోతాయి. సో చూసారా, ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా మనం చాట్ చేయాలి కదా. చాట్ కోసం కావాల్సింది ఆనియన్స్ అండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు అయితే ఇంగ్రీడియంట్స్ పెట్టేసుకున్నాను రెడీగా. ఇప్పుడు నేను ఒక కడాయి అయితే పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, చూసే వేసుకోండి ఆయిల్ కూడా. ఇప్పుడు నేను పోపు దినుసులు అయితే వేస్తున్నాను. పోపు దినుసులు వేసిన తర్వాత మనం ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ అనేవి పొడవుగా మనం ఈ బగారా రైస్లో కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసి వేసుకుంటే మనకి అక్కడక్కడ మనకి ఆనియన్స్ అనేది తింటా ఉంటే తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఆనియన్స్ రేట్స్ కూడా చాలా ఎక్కువ అయిపోయాయి కదా అండి. సో చూసారా, ఆనియన్స్ మనకు వేగుతున్నప్పుడే కరివేపాకు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు ఈ విధంగా చీల్చి మీరు కట్ చేసి వేసేసుకోండి. స్పైసీనెస్గా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. సో మనకి ఇప్పుడు ఆయిల్లోనే ఆ ఆనియన్స్ అవన్నీ మెత్తబడిన తర్వాత అందులో కాస్త పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అది కూడా కలిపేసుకోవాలి. ఈ చాట్ మనం ఈవినింగ్ టైంలో అలా తినేసి ఒక్క టీ తాగామంటే సూపర్గా ఉంటుందండి. ఈ చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఇలాంటివి తింటా ఉంటే మరీ తినాలనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూస్తున్నారా, నేను లైట్గా కాస్త అంటే కాస్త ఉప్పు వేసానండి. ఇంతకుముందే ఆల్రెడీ నేను కుక్కర్లో ఉప్పు వేసాను కదా, ఇప్పుడు చూసి వేసుకుందాం. చూసారా, ఇప్పుడు అలస అలసందలన్నీ వేసేస్తున్నాను. మొత్తం వేసేసిన తర్వాత ఇందులో కొద్దిగా నేను కారం అయితే వేసుకుంటున్నాను. కాస్త మనకి స్పైసీ తినాలనిపిస్తుంటే మనకి పచ్చిమిర్చితో పాటు కాస్త కారం కూడా వేసుకోవచ్చు. ఇంకాస్త టేస్ట్ రావాలంటే ఇందులో మీరు కావాలంటే చాట్ మసాలా కూడా వేసేసుకోండి. ఆ టేస్ట్ ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఇందులో చాట్ మసాలా కూడా వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత తొందరగా అయిపోయిందో కదా మనకి అలసందల చాట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర చల్లేసుకుందాము. మీరు కావాలంటే లాస్ట్లో కాస్త నిమ్మపండు, అదే నిమ్మకాయ కూడా కాస్త మీరు బాగా పిండేసుకోండి. ఇంకా టేస్ట్ అయితే అదుర్సండి. అలా పుల్ల పుల్లగా, కారం కారంగా, అంతేకాకుండా వేడి వేడిగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీ రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ విధంగా చేశారంటే మరీ ఇష్టపడి తింటారు. పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టపడి తింటారు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా అలసందల చాట్ చాలా బాగుంది కదా. రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకాస్త వీడియోలు, నా ఫుడ్ వీడియోలు మీ ముందు దాకా తెస్తాను. సో చాలామంది చూడడం లేదు, లైక్ చేయడం లేదు. ఫ్రెండ్స్, full video చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? పెద్ద ఛానల్ అనే కాదండి, మాలాంటి స్మాల్ ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి. Okay friends, thank you for watching. Bye.